అందిన వార్త తెలంగాణకు నరేంద్ర మోదీ పర్యటనవేళ బీజేపీ అగ్రనేత రాజీనామా అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. బీజేపీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనగా బంగారు శృతి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రధాని మోదీ పర్యటనకు ముందు ఆమె సీఎం రేవంత్ రెడ్డిని కలవడం బీజేపీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఇక నాగర్ కర్నూలు పార్లమెంట్ టికెట్ను శృతికి ఆశించారు. అయితే ఆ సీట్ను బీజేపీలో చేరిన సిట్టింగ్ ఎంపీ రాములు కుమారుడు భరత్కి ఇచ్చింది ఇక బీజేపీ హైకమాండ్. టికెట్ ఆశించి భంగపడ్డ శృతి ఇప్పుడు సైలెంట్ గా రేవంత్ రెడ్డి కలవడంతో బీజేపీకి షాక్ తగులుతుందని గతంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిన బంగారు లక్ష్మణ్ కూతురే బంగారు శృతి. ఇక ప్రస్తుతం ఆమె బీజేపీ ప్రధాన కార్యదర్శి కావడంతో పార్టీ వ్యూహాలు, అంతర్గత అంశాలు పూర్తిగా తెలుసు. అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలవడంతో కమల్నాథులు కంగారు పడుతున్నారు. బంగారు శృతి సీఎం రేవంత్ను కలవడం పార్లమెంట్ ఎన్నికల ముందు నష్టం చేకూర్చే అంశంగా భావిస్తున్నట్లు బీజేపీ వర్గాల నుంచి తెలుస్తుంది.